Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అప్పు పెళ్లి విషయంతో కనకం చాలా హడావిడిగా ఉంటుంది. మరోపక్క రాజ్ కళావతి దగ్గరికి వెళ్ళి, అసలు మీ అమ్మ ఏమనుకుంటుందో నాకు అర్థం కావటం లేదు, నా తమ్ముణ్ణి పట్టుకొని పెళ్ళికి రావద్దు అని అంతలా అవమానించడం ఏంటి అని అనగానే, చూడండి అక్కడ మా అమ్మ ఇక కవిగారిని అవమానించినట్టు మాత్రమే మీకు కనిపిస్తుంది, అంతేకాని ఒక ఆడపిల్ల జీవితం ఏమైపోతుందా అని మా అమ్మ బాధ, అందుకోసమే మా అమ్మ అలా మాట్లాడిందండి, ఇందులో మా అమ్మది కూడా ఏ తప్పు లేదండి అని కావ్య అంటూ ఉంటే, ఇప్పుడు తప్పుల గురించి డిస్కషన్ చేసుకునే టైం కానే కాదు, టైం చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు నేను కళ్యాణ్కి అప్పుకి ఎలా పెళ్లి చేయాలన్నది ఆలోచించాలి అని చెప్పేసి మన మనసులో అయితే రాజ్ అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ధాన్యలక్ష్మికి ఇదంతా కూడా కావ్య ఆడుతున్న పెద్ద నాటకమని రుద్రాని రెచ్చగొడుతూనే ఉంటుంది కదా. ఇప్పటిదాకా ఒక లెక్క, ముహూర్త సమయానికి ఆ కావ్య పెద్ద ప్లానే వేసేసి ఇక కళ్యాణ్ని ఆ అప్పుకి సొంతం చేసేస్తుంది. కాబట్టి అసలు ఈ దరిదాపుల్లో మన కళ్యాణ్ లేకుండా ఉంటే నువ్వు కళ్యాణ్ని కాపాడుకున్న దానివి అవుతావు, తల్లిగా గెలుస్తావు అని రుద్రాణిని ఇక ధాన్యలక్ష్మికి రెచ్చగొట్టడంతో ధాన్యలక్ష్మి తిన్నగా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ చూస్తున్న శుభలేఖను చించి ముక్కలు చేసేసి, చూడ్రా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు బెంగళూరు, ఇవాళే నువ్వు బయలుదేరాలి అని చెప్పేసి అనగానే, నేను ఎక్కడికి వెళ్ళను అమ్మ, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అనగానే, ఒరేయ్ నేను నీ తల్లినిరా, నిన్ను నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నానురా అని అనగానే, ఏంటమ్మా నీకు నా బాధ ఇప్పుడు గుర్తుకు వచ్చిందా? నీ కోడలతో అనామికతో కలిసి నన్ను ఇష్టం లేని పనులు చేయించావు, నన్ను ఎంతలా బాధ పెట్టావు, ఆఫీస్లో అడుగు పెట్టమని చెప్పేసి అన్నావు, అప్పుడు నీకేమీ బాధ అనిపించలేదమ్మా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాదమ్మా, ఒక్కసారి నీ కొడుక్కి ఏది ఇష్టం, నీ కొడుక్కి ఏం చేస్తే లైఫ్ బాగుంటుంది అన్నది ఏ రోజైనా ఆలోచించావా అమ్మా? వెళ్ళమ్మా, అలా ఆలోచించడానికి ప్రయత్నం చేయి, అంతే తప్ప నన్ను దూరం చేసుకోవాలని ప్రయత్నం చేయొద్దమ్మా అని అనగానే మన ధాన్యలక్ష్మికి ఆ మాటకు కన్నీళ్ళు వచ్చేస్తాయి. సైలెంట్గా గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఏంటి ధాన్యం బాధపడుతున్నావా? అంతా అయిపోయింది, ఇక ఇప్పుడు బాధపడితే ఏం వస్తుంది? మన కొడుకుకి ఇక నుంచి ఏం చేస్తే వాడు సంతోషంగా ఉంటాడు, వాడికి ఏమిస్తే ఆనందంగా ఉంటాడన్నది ఆలోచించు, అంతే తప్ప మా చెల్లెలు శూర్పణఖ మాటలు విని నువ్వు నీ జీవితంతో పాటు నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలని అసలు ప్రయత్నం చేయొద్దు అని చెప్పేసి ప్రకాశం ధాన్యలక్ష్మికి వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ధాన్యలక్ష్మి, నా కొడుకు సంతోషమే నాకు కావాలి, కానీ వాడు వెళ్ళి వెళ్ళి ఆ అప్పుని పెళ్లి చేసుకుంటానంటే నేనెలా ఊరుకుంటాను అని చెప్పేసి ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది.
ప్రేమించిన దీంట్లోనే సంతోషం ఉంది అని వీళ్లకు ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని మన కళ్యాణ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక పెళ్లి హడావడి ఉదయాన్నే మొదలైపోతుంది. అప్పుని కళ్యాణ మండపానికి తీసుకొని వెళ్తారు. అక్కా చెల్లెలు ఇద్దరూ కూడా అప్పుని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారా. ఇక చాలా బాగున్నావే, నువ్వు కూడా పెళ్లి కళ వచ్చేసింది అని చెప్పేసేసి ఇక కావ్య వాళ్ళు అప్పుకి ఆట పట్టిస్తూ ఉంటారు. ఇలా ఆట పట్టిస్తూ ఉన్న సమయంలో స్వప్నను పెళ్లి కూతురు గదిలో తలంబ్రాలు ఉన్నాయి, వెళ్ళి తీసుకుని రావే స్వప్న, అన్ని ఏర్పాటు చేసేయాలి అని అనగానే అలాగేనమ్మా తీసుకొని వస్తున్నాను అని చెప్పేసేసి ఇక స్వప్న పెళ్లి కూతురు గదిలోకి వెళ్తుంది. ఒక్కసారిగా అప్పు ఫోన్లో కళ్యాణ్ ఫోటోల్ని తదేకంగా చూసుకోవటంతో స్వప్న అనుకుంటూ ఉంటుంది, ఇది పెళ్లి కేవలం పెద్దవాళ్ళ గురించి మాత్రమే చేసుకుంటుంది, దీని మనసులో ఇంకా కళ్యాణి ఉన్నాడని నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పేసేసి ఇక వెంటనే బయటకు వచ్చేసిన స్వప్న కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్, ఇక కొంచెం సమయం మాత్రమే మిగిలిపోయి ఉంది. ఇంతకాలం అప్పు నిన్ను ప్రేమించటం లేదు అనుకున్నాం. మా అప్పు కూడా మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమిస్తుంది. తను పెళ్లి కూతురుగా పీటల మీద కూర్చున్నప్పటికీ కూడా మనసా వాచా కర్మణ నిన్నే ప్రేమిస్తుందన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. కానీ ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. నువ్వు కూడా ప్రేమ గురించి పరితపిస్తున్నావు. నీ ప్రేమ గెలవాలి అంటే ఇదే నీకు చివరి అవకాశం కళ్యాణ్. ఏం చేస్తావో నాకైతే తెలియదు. అప్పు మనసులో నువ్వు కూడా ఉన్నావని చెప్పడానికే ఫోన్ చేశాను. ఉంటాను అని స్వప్న కళ్యాణ్కి ఫోన్ చేసి నిజమంతా చెప్పేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఈ నిజాలన్నీ విన్న కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అయితే స్వప్న ఫోన్ మాట్లాడుతున్న సమయంలోనే రాజ్ వెనకాతలో ఉండటంతో రాజ్ కూడా ఈ నిజాన్ని తెలుసుకుంటాడు. నో డౌట్, ఇప్పుడు అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుందని తెలిసింది. కళ్యాణ్ మనసులో అప్పు ఉందని కూడా తెలిసింది. ఇక ఈ పెళ్లి ఆపటానికి ఏ మాత్రం కూడా నేను సంకోచించాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి ఈ పెళ్లిని నేను ఆపి తీరుతాను అని చెప్పేసేసి ఇక వెంటనే పెళ్లి కొడుకు వాళ్ళ దగ్గరకైతే మన కళ్యాణ్ అయితే మన రాజు అయితే వెళ్ళటం జరుగుతుంది. రాజు వెళ్ళేసరికి పెళ్లి కొడుకు వాళ్ళు, ఏరా దగ్గరుండి ఇలా చెయ్యాలి అనుకుంటున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అంటూ ఉంటే, అమ్మ అనామిక వాళ్ళ అమ్మ నాన్న మనకు డబ్బు ఇస్తాను అని అన్నారు. పెళ్ళి అయిన తర్వాత నేను ఫారిన్ వెళ్ళిపోవడానికి నా లైఫ్ సెటిల్ అయిపోతుంది. అప్పుడు అప్పు జీవితం నాశనం అయిపోతుందో ఇంకేమవుతుందో మనకెందుకు చెప్పు. నేను అనామిక వాళ్ళ అమ్మ నాన్న దగ్గర డబ్బు తీసుకున్నాను, అప్పు జీవితాన్ని నాశనం చేయాలి. అలానే నేను అప్పుని పెళ్లి చేసుకున్న తర్వాత తనతోనే ఎందుకుంటాను, ఫారెన్ వెళ్ళిపోయి హ్యాపీగా సెటిల్ అయిపోతాను, మరో అమ్మాయితోటి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తాను అని చెప్పేసేసి పెళ్లి కొడుకు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే, సరే సరే ఇక మనం బయలుదేరదాం పదండి అని చెప్పేసేసి ఇక వీళ్ళు అనుకుంటూ ఉంటే కళ్యాణ్ రాజ్ వీళ్ళ నిజస్వరూపాన్ని తెలుసుకుంటాడు కదా. ఇక వెంటనే ఓహా ఇదా మీ నిజస్వరూపం, చెప్తాను, ఇక మీ పని అయిపోయినట్టే అని చెప్పేసేసి ఇక వెంటనే రాజు వచ్చేసేసి సైలెంట్గా అక్కడి నుంచి వీళ్ళతో డిస్కషన్ చేద్దాము, ఏదో ఒకటి చేసి పెళ్ళాపుదాం అనుకునే లోపల వీళ్ళ డిస్కషన్ వినేసి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయిన వెంటనే ఇక కళ్యాణ్కి ఫోన్ చేయడంతో కళ్యాణ్ ఫోన్ not reachable అని వస్తుండటంతో ఇక కళ్యాణ్ దగ్గరకైతే చేరుకుంటాడు. ఒరేయ్, ఇదే నీ చివరి అవకాశం. ఇప్పుడు నువ్వు నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఉన్నంత మాత్రాన ప్రేమించిన అప్పు నీకు దగ్గర అయిపోతుందా? ఎదిరించాలి. జీవితాంతం నీ లైఫ్ లాంగ్ నువ్వు హ్యాపీగా ఉండాలి అంటే ఈ క్షణం తక్షణమే నువ్వు ఎదిరించాలి. నీలో ఉన్న భయాన్ని పక్కన పెట్టాలి. నువ్వు ధైర్యంగా మాట్లాడగలగాలి. నువ్వు నాతో రా అని అనగానే అన్నయ్య అని అంటూ ఉంటే, నేను నీ పక్కన ఉన్నాను కదరా, నా తమ్ముడు జీవితం నాశనం అయిపోతూ ఉంటే నేను చూస్తూ ఉండలేనురా, రారా అని చెప్పేసి మన కళ్యాణ్ని రాజైతే తీసుకొని పెళ్లి మండపం దగ్గరకైతే వెళ్తూ ఉంటాడు. పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళేసరికి ఇక అప్పు పెళ్లి కొడుకు ఇద్దరు కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. ఇలా అప్పును అతను ఇద్దరు కూడా కూర్చొని పూజ చేస్తూ ఉండగా ఇక వెంటనే రాజ్ అక్కడికి వచ్చేసేసి, చూడండి, మీ అంతల మీరే తప్పుకుంటే పర్వాలేదు, లేకపోతే ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియోని చూపించి ఫారెన్ కాదు కదా, ఇక ఈ గేటు కూడా దాటి వెళ్ళలేడు మీ అబ్బాయి, పోలీసులకు అప్పచెప్తాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే పీటల మీద ఉన్న పెళ్లి కొడుకు, నేను ఈ పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసేసి అక్కడి నుంచి లేవంగానే కనకం గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. ఇక వెంటనే ఏంటి బాబు ఇదంతా కూడా మీకు అంతా ముందే చెప్పి చేశాం కదా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు ఆ అబ్బాయి, పెళ్ళి అంటే జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి, తన మనసులో ఎవరున్నారో తనకే ఇచ్చి పెళ్లి చేయండి, నేను దగ్గరుండి అక్షింతలు వేస్తాను అని చెప్పేసి అతనైతే అనటంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక రాజ్ కవ్య కరే కళ్యాణ్ ఇలా రారా అని చెప్పేసి అనగానే అన్నయ్య అని అంటూ ఉంటే ఇక దీని నిర్ణయానికి ఎవరూ అడ్డుపడద్దు, వీల్లేదు, నానమ్మ తాతయ్య నేను ఏమైనా తప్పు చేస్తున్నానా అని అనగానే, లేదురా మనవడా, నువ్వేం చేసినా తప్పు చేయవని మాకు బాగా తెలుసు అని అనగానే వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు. పెద్దల కోసం మళ్ళీ తన మూలన తన అక్కలకు అత్తవారింట్లో ఎటువంటి నిందలు పడాల్సి వస్తుందా అని అప్పు, ఇక జనాలు అనుకున్న మాటలే నిజమైనవి అని కళ్యాణ్ ఇద్దరూ తన ప్రేమను త్యాగం చేయాలి అనుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఎప్పుడూ హ్యాపీగా ఉంటారని కళ్యాణ్ని పీటల మీద కూర్చోబెడతాడు. పీటల మీద కూర్చోబెట్టి ఇక అప్పు మెడలో మూడు ముళ్ళు వేయిస్తాడు కళ్యాణ్. రాజ్ అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. కానీ అక్షింతలు వేసుకోగానే, అక్షింతలు వేయంగానే పెళ్ళి అయిపోయిన వెంటనే ఒక పక్క అప్పు స్పృహ కోల్పోతుంది, కళ్యాణ్ స్పృహ కోల్పోతారు. అందరూ ఏమైందా అని చూసేసరికి ఇక ఈ పెళ్లి జరుగుతుందని చెప్పేసి అప్పు పెళ్ళి అవ్వకముందు సూసైడ్ చేసుకుంటూ ఇక స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకుంటూ పిడ్డల మీద కూర్చుంటుంది. స్వప్న ఫోన్ చేయకముందే కళ్యాణ్ కూడా సేమ్ అదే పని చేయటంతో ఇద్దరూ ఒకరిని ఒకరు పెళ్లి చేసుకున్న తర్వాత స్పృహ కోల్పోవటంతో ఇద్దరిని తిరిగి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఆ తర్వాత ఎపిసోడ్లో అనామిక 15 రోజుల తర్వాత బెయిల్ మీద బయటకు రాబోతుంది. అప్పుకి కళ్యాణ్కి పెళ్లి అయిందన్న విషయం తెలుసుకొని అనామిక ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, వీళ్ళిద్దరి జీవితాల్లో నుంచి దుగ్గిరాల కుటుంబంలో ఏ రకంగా పుల్లలు పెట్టబోతుందో ఇదంతా కూడా రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest episode.